సోయా చంక్స్తో చాలామంది చేశారండి కర్రీసు, కానీ నేను చేసిన విధానం చూస్తే మాత్రం మీరు అసలు ఎప్పటికీ మర్చిపోలేరనమాట. అంత అద్భుతంగా ఉంటుందండి. అలాగే చపాతీలు. ఫస్ట్ మనం చపాతీ కర్రీ చేస్తున్నాం కదండి, అందుకు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక పావు కేజీ గోధుమ పిండి తీసుకుని ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి ఒక రెండు మూడు గరిటెల వరకు కొంచెం వేడి చేసిన ఆయిల్ వేసి ఫస్ట్ ఆయిల్తో పిండి అంతా ఇలా కలపాలన్నమాట. ఇలా కలపడం వల్ల ఏంటంటే మనకి మృదువుగా వస్తాయి చపాతీలు, వేడి నూనె వేసి కలపడం వల్ల. ఇదిగోండి, జస్ట్ ఇలా పట్టుకుని చూస్తే ముద్ద అయ్యేటట్టు ఉండాలన్నమాట, మరీ ముద్దగా అయిపోదు. ఓకే, ఇప్పుడు అలాగే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలండి. మెత్తగా కలిపితే మనకి చపాతీ చేయడానికి కూడా వీలుగా ఉండదన్నమాట. అందుకని పిండి ఎప్పుడు కూడా గట్టిగా కలపాలి. ఇదిగోండి, ఇంత గట్టిగా కలపాలన్నమాట. కలిపేసిన తర్వాత పైన ఒక రెండు మూడు చుక్కల వరకు ఆయిల్ వేసి ఇలా అప్లై చేసేసి మూత పెట్టేసామనుకోండి, పైన పిండి ఆరిపోకుండా చక్కగా మనం ఎప్పుడు చపాతీ చేసుకుంటామో అప్పుడు వరకు అలాగే మెత్తగా మృదువుగా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి సోయా చంక్స్ తీసుకున్నానండి. ఇవి ఒక నూట యాభై గ్రాముల వరకు ఉంటాయి. ఇందులో చాలా రకాలు ఉన్నాయండి. నేను ఈ టైప్ తీసుకున్నాను అనమాట. ఇంకా రౌండ్గా ఉండి కూడా ఉంటాయి. ఏవైనా సరే టేస్ట్గానే ఉంటాయండి. ఇప్పుడు నీళ్ళు స్టవ్ మీద పెట్టి కొంచెం వేడైన తర్వాత ఈ సోయా చంక్స్ని ఈ నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత గరిటెతోటి ఈ విధంగా అన్నామనుకోండి, నీళ్ళల్లోకి ములుగుతాయి కదా ఇవి, ములిగి లోపల వరకు చక్కగా నానతాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇప్పుడు ఆఫ్ చేసేసిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేయాలి. పెద్ద సైజు ఫిల్టర్ తీసుకుని ఇందులోకి వంపేసామనుకోండి, నీళ్ళన్నీ దిగిపోతాయి. ఈ సోయా చంక్స్ మాత్రం ఇందులో ఉంటాయి కదండి. వీటిని మళ్ళీ ఈ నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి వేసేసుకోవాలి. వీటిని మిల్ మేకర్ అని కూడా అంటాం కదండి. వీటిలో ఫైబర్ ఉంటుంది, అలాగే ప్రోటీన్ కూడా ఉంటుంది అనమాట. ఎవరికైనా సరే నాన్ వెజ్ తినని వాళ్ళకి మాత్రం సూపర్ టేస్టీ కర్రీ అనమాట. ఇది చేసుకునే విధానంలో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఇందులో కొంచెం చన్నీళ్ళు పోయాలి. ఈ చన్నీళ్ళు పోయడం వల్ల మనం నీళ్ళన్నీ పిండేయడానికి చేయి కాలకుండా ఉండడం కోసం చన్నీళ్ళు పోయాలండి. ఇందులో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా పిండేసిన తర్వాత చూడండి వాటర్ ఎలా ఉన్నాయి, ఫ్రెష్గా లేవు కదా. ఇందులో కొంచెం డస్ట్ కూడా ఉంటుందండి. ఇలా పిండేసిన తర్వాత ఇవన్నీ ఓ పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా స్పాంజ్లా ఉన్నాయి కదా. ఇలా ఉంటే లోపల వరకు చక్కగా ఉప్పు కారం లోపలికి వెళ్ళి చక్కగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇవి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత రెండు మూడు గరిటెలు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ మిల్ మేకరు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఫ్రై చేసుకుంటేనే మనకి మటన్ చికెన్ టేస్ట్ వస్తుంది అనమాట. చాలా రుచిగా ఉంటాయి.
లేకపోతే చప్పచప్పగా ఉన్నట్టుగా ఉంటాయండి ఫ్రై చేయకోకుండా డైరెక్ట్గా మనం కూరలో వేస్తేనే. ఇలాగ చక్కగా ఫ్రై చేసిన తర్వాత చూడండి, అక్కడక్కడ బ్రౌన్ కలర్ వచ్చినాయి వేగినట్టు. ఇవి వేగించేటప్పుడు కొంచెం ప్యాన్కి అంటుకుంటాయండి, అడుగంటుతాయి అన్నమాట. అయినా సరే ఏం పర్వాలేదు. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కూర ప్రిపేర్ చేయడం కోసం ఒక కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత రెండు మూడు గరిటెలు ఆయిల్ వేసి బిర్యానీ ఆకుని ఇలా సగానికి కట్ చేసి వేసి, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, రెండు యాలకులు, అలాగే హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసి అవన్నీ వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి చక్కగా దోరగా వేగించాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మసాలా ఇవి మాడిపోకుండా చక్కగా దోరగా వేగించి ఇప్పుడు మూత పెట్టేసామనుకోండి, కొద్దిసేపు మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇప్పుడు చిన్న జార తీసుకుని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. నాలుగు యాలకులు, రెండు లవంగ మొగ్గలు, ఒక అంగుళం దాల్చిన చెక్క, ఒక స్పూను గసగసాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక కప్పులో సగానికి జీడిపప్పు పలుకులు, అలాగే ఒక స్పూను ధనియాలు వేసి మెత్తగా ఇలా పొడి కింద చేయాలండి ఫస్ట్. ఎందుకంటే ధనియాలు ఇవన్నీ కూడా ముందే నీళ్ళు పోసి చేసామంటే నలగవన్నమాట. ఇలా పొడి కింద చేసిన తర్వాత స్పూన్ తట్టి ఇదంతా మధ్యలోకి తీసుకుని అప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చక్కగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే చక్కగా మెత్తగా అవుతుందండి. ఫస్టే మనం నీళ్ళు పోసేసి చేసామంటే మెత్తగా నలగదనమాట. ఇప్పుడు ఇలా అయిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకుని ఉల్లిపాయలు చూడండి చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు టీ స్పూను పసుపు వేసి చక్కగా కలపాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు టమాటాలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు వేసుకోవడం వల్ల కూరకి రుచి అనేది బాగా పెరుగుతుంది. కొంతమంది అయితే పేస్ట్ కింద చేసి వేస్తారండి, అలా కూడా వేసుకోవచ్చు. నాకు ఇలా వేయటమే ఇష్టం అనమాట, అందుకని ఇలా కట్ చేసి వేసాను. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి చక్కగా కలపాలి. నేను హాఫ్ టీ స్పూనే వేసానండి సాల్ట్, ఎందుకనంటే సోయా చంక్స్ కొంచెం ఉప్పు ఎక్కువైనా కూడా అసలు తినలేము, తర్వాత అవసరమైతే కలుపుకోవచ్చండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేసామనుకోండి, చక్కగా మగ్గిపోతాయి అన్నమాట ఈ టమాటా ముక్కలు. చూడండి, మూత తీసి చూసేసరికి చక్కగా మగ్గిపోయినాయి. ఇలా వేగితే సరిపోతాయండి, మనం పేస్ట్లా చేసుకుని వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం కూడా వేసి బాగా కలపాలి. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగించాలండి, లేకపోతే కారం స్మెల్ వస్తుంది అన్నమాట కూర. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేసుకోవాలి. ఈ మసాలా వేసుకోవడం వల్ల ఇంకా సేమ్ చికెన్ మటన్ కర్రీ ఫ్లేవరే వస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి సూపర్ కర్రీ అనమాట. ఈ కర్రీని రైస్లోకి కాదండి, చపాతీ, పుల్కా, రోటీల్లోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇలా కొంచెం వేగిన తర్వాత ఈ మసాలా వేసిన గిన్నె ఉన్నది కదండి, అందులో కొంచెం నీళ్ళు తిప్పేసి వేసేసామంటే ఆ మిగిలింది కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు అలాగే ఒక గ్లాస్ నీళ్ళు పోసి బాగా కలపాలి.
చూడండి గ్రేవీ ఎంత బాగా తయారైందో. గ్రేవీ కోసమే టమాటాలు పేస్ట్ చేసి వేస్తారు, కానీ అవసరం లేదండి. చక్కగా సిమ్లో పెట్టేసి మగ్గించేసామంటే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా కొంచెం ఉడికిన తర్వాత కూర ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ సోయా చంక్స్ వేసుకోవాలి. ముందే ఫ్రై చేసాం కాబట్టి ఈ కూరలో వేసేటప్పటికి చక్కగా ఉడికిపోతాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా పచ్చిదనం అనేది ఉండదన్నమాట ఈ మిల్ మేకర్కి. ఇలా ఒకసారి బాగా కలిపేసి పైన ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలాగ చీల్చేసి వేసుకోవాలండి. అలాగే కసూరి మేతి మాత్రం కంపల్సరీ వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట ఈ కూరకి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు మూత తీసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. గ్రేవీగా కావాలి అని అంటే కనుక బాగా ఎగరనివ్వకూడదు కూరని, కొంచెం ఇలా ఉండగానే దింపేసుకోవచ్చు. ఇదిగోండి మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేస్తే కొత్తిమీర ఫ్లేవర్ కూర అంతా పట్టుకుంటుందండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చక్కని మిల్ మేకర్ కూర రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు చపాతీలు చేసుకుందామండి. కూర ప్రిపేర్ చేసే ముందే పిండి కలిపేసి పెట్టుకున్నాం కదండి, చక్కగా నానిపోయి ఉందన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల చపాతీలు మెత్తగా మృదువుగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఇలా ఒక్కొక్క ఉండను తీసుకుని ఇలా చపాతీలాగా ఒత్తేసుకుని కాల్చుకున్నాం అనుకోండి, మనం ఒక గంట తర్వాత తిన్నా కూడా ఇవి గట్టిగా అవ్వకోకుండా మెత్తగా ఉంటాయి. చేసుకున్న వెంటనే డిష్లో పెట్టేసుకోవాలండి. డిష్లో పెట్టేసుకుని ఉంచేసుకుంటే చక్కగా వేడి చల్లారుకోకుండా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టానంటే ప్యాన్ వేడైన తర్వాత ఫస్ట్ ఆయిల్ లేకోకుండా చపాతీని మీడియం ఫ్లేమ్ మీద కాల్చాలి. చూడండి చక్కగా పొంగుతున్నాయి. ఇలా ఒక సైడు కొంచెం కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపుకి తిప్పాలండి. ఫస్ట్ ఆయిల్ వేసేసామనుకోండి గట్టిగా అవుతాయి అన్నమాట. అందుకని ఆయిల్ లేకోకుండా ఫస్ట్ అటు ఇటు కాలిన తర్వాత ఇలా కాల్చామంటే చపాతీ కూడా చక్కగా కాలుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి బాగా చపాతీ అంతా అప్లై చేయాలి. ఆయిల్ వేస్తే చపాతీ మెత్తగా ఉంటాయండి.
నేను ఎక్కువేమి
వేయట్లేదండి, లైట్గా అంటే చపాతీకి సరిపడా మాత్రమే కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా కాలుస్తున్నాను. ఇదిగోండి చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కాలిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అంతేనండి, రెండు రెసిపీలు కూడా చాలా సింపుల్గా అయిపోయినాయి కదండి. ఇంకెందుకు మరి లేటు, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఏం ఏంటి ఇవాళ డిన్నర్ కర్రీ?
ఇదిగోండి
చికెనా మటనా?
మటన్ అండి,
సరే,
మటన్ కర్రీ అండి,
మటన్ కర్రీ ఏంటి?
బోన్లెస్.
బోన్లెస్ బోన్లెస్ మటనా?
ఇదిగోండి రుచికరమైన meal maker masala curry ready అయిపోయిందండి. చక్కగా చాలా బాగా కుదిరింది. చేసే విధానం చూసారు కదా. ఇప్పుడు మీకు వడ్డిస్తానండి, ఎలా ఉందో చూద్దరు కానీ
వడ్డించు, డిన్నర్ లేట్ అయిపోయింది ఇవాళ.
చేతియండి. చక్కగా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగోండి ఇదిగోండి గ్రేవీ గ్రేవీగా ఎంత బాగా చేశానో చూడండి. చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగుందో. మసాలా చాలా తక్కువగా చాలా చక్కగా చేశానండి.
ఇదిగోండి చపాతీలు చూడండి చక్కగా. ఇదిగోండి చపాతీ ఎంత మెత్తగా ఉన్నాయో అంటే చక్క పళ్ళు లేని వాళ్ళు కూడా తినొచ్చు అనమాట, అంత మృదువుగా ఉన్నాయి. టేస్ట్ చూసి చెప్పండి.
మెత్తగానే ఉన్నాయి,
మెత్తగా ఉంటాయి, భలే స్మూత్గా ఉన్నాయి కదా చపాతీలు.
చాలా బాగున్నాయి. చూడడానికి మాత్రం అదిరిపోతుంది, తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా చాలా బాగుంది.
బాగుందా?
మసాలా కూడా తక్కువ ఉంది, చపాతి కూడా చాలా మెత్తగా ఉంది. ఇది
మసాలా లైట్గా వేసాను, ఎక్కువ ఏమి వేయలేదు.
ఇది చికెన్ మటన్ కంటే దీంట్లో ప్రోటీన్ బాగా ఎక్కువ ఉంటుందని అంటారు.
అవును.
దీంట్లో ప్రోటీన్ బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం చికెన్ తిన్నా కంటే ఇంకా ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది దీంట్లో.
సోయా చిక్స్ అని కూడా అంటారు.
సోయా గింజల నుంచి సోయా గింజలు పాలు తీసేస్తారనమాట. ఆ పాలు తీసిన తర్వాత వచ్చే బై ప్రోడక్టే ఇది. దీంట్లో ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఫస్ట్లో నేను చికెన్ అనుకున్నాను ఇది.
ఇప్పుడు <laughs> అలా కాదు,
నా చిన్న చిన్నప్పుడు చికెన్ అనిపించింది నాకు. చికెన్ లాగా ఉంటుంది.
ఇది బిర్యానీలో వేసి చేసేవారు కదండి కదా అప్పుడు మా చిన్న మన చిన్నప్పుడు బిర్యానీలో వేసి చేసేవారండి.
బిర్యానీ వేసేసేవారు, వెజిటేబుల్ బిర్యానీలో ఇది వేసేవారు.
సేమ్ మటన్ ముక్కలే అని అనుకునేవాళ్ళం అనమాట.
అప్పుడు విలేజ్లోకి ఇది అంత ఐడియా లేదు.
అవును,
కొంచెం మసాలా బాగా దట్టించేస్తే సేమ్ మటన్ లాగే ఉంటుంది.
సేమ్ మటన్ లాగే ఉంటుంది. ఇది రైస్లోకి అలాగే చపాతీ పుల్కా దేంట్లోకి అయినా సరే పెట్టుకుని తినొచ్చండి. వారానికి రెండు సార్లు లేదంటే ఒక్కసారైనా సరే ఇలా తినడం వల్ల మనకి ప్రోటీన్ వస్తుంది, చాలా హెల్తీ కూడా అనమాట. ఇది ఎంత కూర అయినా సరే చపాతీలో పెట్టుకుని తినొచ్చు.
మటన్ చికెన్ అయితే మటన్ చికెన్ ఎక్కువ తినలేము, ఇది ఎంత తినొచ్చు.
ఫైబర్ ఉంటుంది ఇందులో, ఎక్కువ తినలేం. అవును, ఫైబర్ కూడాను. కొంచెం లైట్గా సాల్ట్, కారం, మసాలా కొంచెం లైట్గా తక్కువగా వేసుకుని చక్కగా నీట్గా స్లోగా వండుకుంటే బ్రహ్మాండంగా కుదురుతుంది. నాకు చిన్నప్పుడు ఈ సోయాబీన్ ఎలా ఎలా చేస్తారనేది తెలియదు నాకు. ఈ సోయా చెక్స్ ఎలా చేస్తారనేది కూడా తెలియదు నాకు.
బాగుంది.
ఓకే, బాగా కుదిరింది కదండి.
పల్లెటూరు ఇప్పుడైతే యూట్యూబ్ అన్నీ వచ్చేసి అన్నీ తెలుస్తున్నాయి.
అన్నీ తెలుస్తున్నాయి, అప్పుడు తెలియదు.
అప్పుడేమున్నది, ఏం లేదు కదా. చాలా బాగుంది.
ఇది ఉల్లిపాయ కూడా పెట్టుకుని తినండి, ఫ్రీ డైజెషన్ అవుతుంది ఉల్లిపాయ తింటేనే. చపాతీ తిన్నప్పుడు ఉల్లిపాయ కంపల్సరీ తింటే అది కాంబినేషన్ టేస్ట్ బాగుంటుంది, ఫ్రీ డైజెషన్ కూడా అవుతుంది అనమాట. ఓకే అండి, చాలా బాగా కుదిరింది. ఈ రెండు రెసిపీలు కూడా బాగా కుదిరినాయండి. చపాతీలు అయితే నేను ఇంతకుముందు కూడా ఒకసారి వీడియో చేసి పెట్టాను. ఓకే, ఈ రెండు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి ఫస్ట్.
<laughs>
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thanks for watching.
Bye.
Bye.